నమస్కారం. నా పేరు పోచంపల్లి రాజయ్య. నేను గత ఇరవై సంవత్సరాల నుండి అనాథ పిల్లలను చేర తీసుకుంటూ అనాథ ఆశ్రమం రన్ చేస్తున్నాను. రెండు వేల రెండు వేల ఇరవై రెండులో దేవసేన కలెక్టర్ గారు ఆదేశాల మేరకు సింగరేణి వారు నాకు ల్యాండ్ ఇస్తే ఆ ల్యాండ్లో ఇల్లు కట్టుకొని ఇంటి నెంబరు, కరెంటు, నల్ల, దానికి గవర్నమెంట్ టెలిఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఇచ్చినారు. కొంతమంది దాన్ని కావాల్సుకొని కూలగొట్టిస్తే నేను దాని మీద హైకోర్టుకు వెళ్ళి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు వారు నాకు పది గుంటల ల్యాండు జరిగిన నష్టాన్ని రెండు నెలల లోపు తక్షణమే ఇవ్వాలని పదిహేను డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఆర్డర్ పాస్ చేసినారు. అప్పటి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ దేవుళ్ళలాగా తక్షణమే దాన్ని ఆర్డీఓ గారికి ఇంప్లిమెంట్ చేయమని తహసీల్దార్ గారికి చేస్తే ఎలక్షన్ కోడ్ వలన కొద్ది రోజులు ఆగింది. అప్పుడు ఆర్డీఓ గారు ఏసీబీ వలలో చిక్కి నా ఫైల్ పెండింగ్ అయినది. ఆ కలెక్టర్ గారు వెళ్ళ వెళ్ళేటప్పుడు కూడా దీనికి తక్కువ రేట్ల కూడా నా సొంత జీతంలోకి వెళ్ళి డబ్బులు కట్టి మీ ఆశ్రమానికి ల్యాండ్ ఇంప్లిమెంట్ చేస్తా బాబు, పిల్లలంటే నాకు చాలా ఇష్టమని కలెక్టర్ గారు చెప్పినారు. దాని మీద ఆయన బదిలీపై వెళ్ళంగానే ఇప్పుడు వచ్చిన కలెక్టర్ కోయా వర్షన్ గారు చాలా సార్లు, ఎన్నిసార్లు అంటే ఒకటి వందల సార్లు కలిసిన, ఎప్పుడు కలిసినా ఇవాళ రేపు ఇవాళ రేపు అని చాలా ఇబ్బందులకు నా వైకల్యం పైన మా పిల్లల పైన చాలా అంటే చాలా ఇబ్బందులు చేసిండు. దాని మీద నేను చాలాసార్లు బతిలాడితే డీడబ్ల్యూఓ గారిని కలవండి అని చెప్తే డీడబ్ల్యూఓ గారు కలెక్టర్ చెప్పిన మాట నేను చెప్తున్నా, దానికి పది లక్షల రూపాయలు ఇస్తేనే మీ ల్యాండ్ మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది, లేకపోతే కాదు. లేదు అంటే కోర్టు ఇచ్చింది అంటున్నావు కదా, కోర్టు దగ్గర వెళ్ళి జడ్జి గారిని అడగండి, నా దగ్గరికి రావద్దు అన్నారు. శ్రీధరబాబు సార్తో కూడా ఫోన్ చేయించిన, ఇంత పెద్ద మంత్రి గారితో ఫోన్ చేయించినావు కదా, మంత్రి గారి దగ్గరికి పోయి ల్యాండ్ అడగండి, నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు, డీడబ్ల్యూ చెప్పినట్టు నువ్వు వింటలేవు కదా అని నన్ను చాలా ఇబ్బంది చేసి నా వైకల్యం పైన నా పైన నాకు కూడా ఇబ్బందులు చేసిండు. పోయిన నెల ఆరో నెల ఆరో నెలల రోజు కూడా పిల్లలను దొంగతనాన ఎత్తుకపోయి మా ఆశ్రమాన్ని డిస్టర్బ్ చేయడానికి కూడా ప్రయత్నం చేసిండు. చేస్తే నేను భయపడకుండా దాని మీద కోర్టుకు వెళ్ళి జరిగిన విషయం చెప్తే కోర్టు గారు కోర్టు కూడా నాకు తక్షణమే వారికి అన్ని విధాలా ఆదుకొని వారికి ఆన్లైన్ లైసెన్స్ ఇచ్చుకుంటూ వారికి ల్యాండ్ ప్రొవైడ్ చేయండి అని అంటే వినలేదు. దాని మీద నేను మళ్ళీ కలెక్టర్ గారి మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కోర్టు ధిక్కారం కేసు కూడా వేశాను. కోర్టు ధిక్కారం కేసు కూడా వేస్తే కోర్టు ధిక్కారం కింద అది వాపసు తీసుకుంటే నేను చేస్తా, నన్ను బదనాం చేసి నన్ను కోర్టుకి ఈడుస్తున్నావు, రేపు దీని మీద చాలా సీరియస్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. చెప్తే నేను కోర్టుకు అటెండ్ కాకుండా ఆ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు కూడా వాపసు తీసుకున్నా. కోర్టుకు అటెండ్ కాకుండా తీసుకున్నాక ఇప్పుడేమంటాడు, నా మీదనే కేసు ఇస్తావా, నీ ఆశ్రమం ఎట్లా నడుస్తుంది, నీ సంగతే చూస్తా, మరి డీడబ్ల్యూ చెప్పినట్టు వినలేదు కదా, ఎందుకు వినలేం లేదు, ఎందుకు ఎలా అంటే పది లక్షలు నేను ఎక్కడ తెచ్చేయాలి, నా దగ్గర డబ్బులు లేవు, నాదొక కిడ్నీ ఇస్తా, అమ్ముకొని తీసుకొని కలెక్టర్ గారు తీసుకోమంటాను, నా సొంతంగా అయితే నేను వాడుకుంటలేను, నా పిల్లల కోసమే నేను సేవ చేస్తున్నా, ఈ భూమి కూడా పిల్లల కొరకే అడుగుతున్నా, కోర్టు కూడా పిల్లల కొరకనే ఇచ్చేసింది, మా ఆశ్రమ సొసైటీ పేరు మీదనే ఇచ్చింది. ఇవన్నీ చేయంగా కూడా ఈ కలెక్టర్ డీడబ్ల్యూ అనే వ్యక్తి చాలా ఇబ్బందులు చేస్తుండు. ఏమనంటే పైసలు పైసలు ఎక్కడ తెచ్చియాలి పైసలు, నాకు గవర్నమెంట్ ప్రాజెక్ట్ వస్తుందా పైసలు ఇయ్యా, నేను ఇయ్యలేను కదా, ఇది నన్ను అడగలేదు, ఇదంతా అనలేదని వెంకటేశ్వర స్వామి గుడి ఉన్నది కదా కలెక్టర్ ఆఫీసులో, నేను గుళ్ళ చూస్తా, ఆయన భార్య పిల్లలతో నచ్చి గుళ్ళ చూస్తాడు అడుగుతాను, కలెక్టర్ కానీ డీడబ్ల్యూ కానీ డబ్బులు అడిగిండా అడగలేదా, నన్ను ఇబ్బంది పెట్టింది మాట నిజమా కాదా అడుగు అని చెప్పమాను. దీని మీద పోలీస్ కమిషనర్ కంప్లైంట్ చేస్తున్నా, నా వైకల్యం మీద వికలాంగుల హక్కుల చట్టం కింద ఈ ఎస్సీ ఎస్టీ పిల్లల మీద కూడా దూషించినందుకు, తర్వాత గవర్నర్కు కంప్లైంట్ చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రికి కంప్లైంట్ చేస్తున్నా, మానవ హక్కుల కమిషన్ ఢిల్లీ గారికి కంప్లైంట్ చేస్తున్నా, వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేస్తున్నా. ఈ కలెక్టర్ డీడబ్ల్యూ పైన తక్షణమే చర్య తీసుకోవాలని మీ అందరికీ పేరు పేరున పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం. నేనైతే ఇక్కడ ఏది కూడా ఓపెన్, దానిలో నేను దాచుకునేది లేదు, నాకు ప్రాజెక్ట్ వచ్చింది లేదు, ఏం లేదు, ఏది ఉన్నా పిల్లల కోసమే.
నిజంగా కూడా తెలంగాణ ఎంప్లాయీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి ఈరోజు పెద్దపల్లి జిల్లాలో తక్కువ మాట్లాడుకుంటూ ఎక్కువ పనిచేస్తూ మరి పెద్దపల్లి జిల్లాను అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలోకి తీసుకుపోతున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష మీద మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం ఎంప్లాయీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఇలా ఒక పక్క ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను మరి ప్రజలకు అందించే క్రమంలో మరి నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి గౌరవ కలెక్టర్ మీద మరి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి తన మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మరి మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ కలెక్టర్ నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా పెద్దపల్లి జిల్లా వైపు చూసే విధంగా మరి అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనుల్లో మరి స్వయంగా పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ మరి ఆ పనులు జరిగే విధానాన్ని కానీ పూర్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని మరి ఈ రాష్ట్రంలో పెద్దపల్లి జిల్లాను ముందుకు తీసుకుపోతా ఉంటే మరి ఇలాంటి ఆరోపణలు చేయడం మరి సిగ్గుచేటు. మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆరోపణలు వెనక్కి తీసుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే మీకు ఏసీబీ ఉన్నది, అనేక రకాలైనటువంటి చట్టపర్యాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది తప్పితే ఇలా ఆరోపణలు చేసి మరి ఇలా బ్లాక్ మెయిలింగ్ చేసి బెదిరించేటువంటి ప్రక్రియ చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఆరోపణలు చేస్తే ఊరుకునేది లేదు. ఇవాళ గౌరవ కలెక్టర్ నిజంగా కూడా తన సొంత భార్యను సైతం ఇలా గౌరవ ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ప్రసవం చేయించినటువంటి ఘనత కూడా మరి గౌరవ జిల్లా కలెక్టర్కే దక్కుతుంది. ఎందుకంటే ఇలా ప్రతి పౌరునికి ప్రభుత్వ ఆసుపత్రి ఏ విధంగా పనిచేస్తుందో తెలియాలంటే మరి నేనే ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పేసి తనే మరి నిజంగా కూడా ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవం చేయించడం అనేది నిజంగా కూడా ఆదర్శనీయం. అలాగే మరి ఒక కొడుకు తండ్రి మధ్యలో ఉన్నటువంటి అనుబంధంతో తండ్రి ఆస్తిని మొత్తం కొడుకుకు రాసిస్తే ఆ కొడుకు తండ్రిని చూసుకోకుంటే మరి సీనియర్ సిటిజన్ యాక్ట్ పెట్టి మళ్ళీ ఆ ఆస్తిని తండ్రి పేరు మీద తీసుకొచ్చి ఆ తండ్రికి ఒక భరోసాను కల్పించినటువంటి మరి మానవతావాది జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష గారు. అలాగే ఒక అనాథ అమ్మాయి, ఇలా అనాథ అమ్మాయి ఎక్కడ కూడా మరి భరోసా లేదు అని చెప్పేసి ఒక ఆత్మస్థైర్యం కోల్పోయి ఉంటే మరి ఆ అమ్మాయిని చేరదీసి మరి నేను ఒక నాన్న పాత్రలో ఉండి చేస్తానని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ మరి ఆ అమ్మాయికి తెలంగాణ రాష్ట్రంలో కనీ విని ఎరగని రీతిలో ఆ అమ్మాయికి మ్యారేజ్ చేయడం నిజంగా కూడా మరి తెలంగాణ రాష్ట్రం యావత్తు కూడా చూస్తూ ఉన్నది. మరి ఇలాంటి మంచి పనులు చేస్తూ ఇవాళ ఇలాంటి ప్రజలకు సంబంధించినటువంటి ఉద్యోగులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణంలో మరి ఓర్వలేక మరి ఇటువంటి ఆరోపణలు చేయడం నిజంగా కూడా బాధాకరం. మరి ఇప్పటికైనా మీరందరూ కూడా ఎవరైతే ఈ ఆరోపణలు చేయడానికి మీరు సాహసం చేసినారో వాళ్ళందరూ కూడా బేషరతుగా ఈ ఆరోపణలు వెనక్కి తీసుకోవాలి. మా ఉద్యోగులందరం కూడా ఒకటిగా ఉన్నాం, ఉద్యోగులందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం, ఉద్యోగులందరం కూడా ఈ జిల్లాను ప్రగతి పదంలో గౌరవ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యుల సహకారంతో ఈ జిల్లాను ప్రగతి పదంలో నిలుపుకోవడానికి మరి ముందుకు ప్రయాణం చేస్తూ ఉంటే ఇలాంటి కాళ్ళ కట్టెలు పెట్టేటువంటి సంస్కృతిని మానుకొని మీకేదన్నా ఆధారాలు ఉంటే తీసుకొని రండి. యాజ్ ఏ ఎంప్లాయీ చేసి కూడా మీ వంతు ఉంటుంది, మేము పని చేయకపోతే పని చేపిస్తాం తప్పితే మీరు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి మరి ఇబ్బంది పెట్టేటువంటి ప్రక్రియ చేయొద్దు అని చెప్పేసి యావత్ తెలంగాణ జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు డిపిఓ వీరబుచ్చయ్య గారు, అలాగే రవీందర్ గారు, మాధవి గారు, మరి అలాగే అనేక రకాలైనటువంటి జిల్లా అధికారులు డిఎంఎండ్హెచ్ఓ గారు, మరి ఇలా తెలంగాణ ఎన్జిఓల సంఘానికి సంబంధించినటువంటి ఆ ప్రతినిధులు, అలాగే టీజీఓ సంబంధించినటువంటి ఎంపీఓ సుదర్శన్ గారు, అనిల్ గారు, మరి అనేక రకాలైనటువంటి సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు ఇక్కడికి విచ్చేసినారు. ఏపీఓ ప్రభాకర్ గారు, అలాగే అందరూ కూడా విచ్చేసినారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తాము. ఇటువంటి ఆరోపణలు మరి చేయడం మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పేసి మీకు కోరుతా ఉన్నాం. ఆరోపణ చేసినటువంటి ఆరోపణలు వెనక్కి తీసుకోవాలి. మీకు ఏదైనా పని ఉంటే మీరు బేషరతుగా పేపర్లన్నీ తీసుకొని రండి, గౌరవ కలెక్టర్ గారిని మేము ఒప్పించి పని చేపిస్తాం తప్పితే ఇలాంటి ఆరోపణలు చేసి బెదిరించి ప్రక్రియ మానుకోవాలని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఆ వాక్యాలన్నీ వెనక్కి తీసుకోవాలని తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగ జేఏసీ.
ఉద్యోగుల జే